కురుక్షేత్ర మహాసంగ్రామం భారత చరిత్రను మలుపు తిప్పిన యుద్ధం. ఈ యుద్ధంలో పాండవులు కౌరవుల తరపున ఎందరో వీరులు ప్రాణాలర్పించారు. కాని జగద్గురువు శ్రీకృష్ణుడి కుమారుడైన సాంబుడు ఈ యుద్ధంలో పాల్గొన్నాడా? పాండవుల పక్షాన నిలిచాడా? లేక కౌరవుల వైపు పోరాడాడా? ఈ వీడియోలో సాంబుని గురించి మనకు తెలియని ఆసక్తికరమైన నిజాలను తెలుసుకుందాం.
శ్రీకృష్ణుడు మరియు జాంబవతుల కుమారుడు సాంబుడు. పురాణాల ప్రకారం ఆయన అపారమైన పరాక్రమశాలి, కాని కొంచెం గర్వమున్న యువకుడు. యుద్ధం మొదలవకముందే యాదవుల సైన్యం రెండుగా విడిపోయింది. కృష్ణుడు ఆయుధం పట్టకుండా పాండవుల వైపు ఉంటే, ఆయన అజేయమైన నారాయణీ సేన కౌరవుల పక్షాన నిలిచింది. అయితే కృష్ణుడి కుటుంబ సభ్యులు మరియు ముఖ్య నేతలు ఈ యుద్ధానికి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారు.
యాదవ వంశానికి పెద్దదిక్కైన బలరాముడు తన శిష్యుడైన దుర్యోధనుడికి మరియు బంధువులైన పాండవులకు మధ్య యుద్ధాన్ని చూడలేక తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు. ఆ సమయంలో సాంబుడు కూడా బలరాముడి వెంటే వెళ్ళాడు, లేదా ద్వారక రక్షణ బాధ్యతల్లో ఉండిపోయాడు. అందుకే కురుక్షేత్ర రణరంగంలో సాంబుడి ఉనికి మనకెక్కడా కనిపించదు.
కాని సాంబుడి పాత్ర కురుక్షేత్రం కంటే యుద్ధం తర్వాత జరిగిన ఘట్టాల్లోనే అత్యంత కీలకం. ఒకసారి దుర్వాస మహర్షిని పరిహసించిన కారణంగా సాంబుడు కుష్ఠువ్యాధి బారిన పడతాడు. ఆ శాపం నుండి విముక్తి పొందడానికి ఆయన చంద్రభాగా నది తీరాన సూర్యభగవానుణ్ణి ఆరాధించాడు. నేటికీ మనం చూస్తున్న కోణార్క సూర్యదేవాలయ నిర్మాణానికి సాంబుడే పునాది వేశాడని పురాణాలు చెబుతున్నాయి.
అన్నిటికంటే విషాదకరమైన విషయం ఏమిటంటే, యాదవ వంశనాశనానికి సాంబుడే నిమిత్తమాత్రుడయ్యాడు. మునుల శాపం వల్ల సాంబుడి గర్భం నుండి పుట్టిన ఒక ఇనుప రోకలి కాలక్రమేణా ఎర్ర గడ్డిగా మారి యాదవుల పరస్పర యుద్ధానికి కారణమైంది. ద్వారక సముద్రంలో కలిసిపోవడానికి ఈ ఘటనే నాంది పలికింది. అంటే యుద్ధభూమిలో కంటే ద్వారక వినాశనంలోనే సాంబుని పేరు ఎక్కువగా వినిపిస్తుంది.
ఇది శ్రీకృష్ణుడి కుమారుడు సాంబుని కథ. ఈ సమాచారం మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పురాణ రహస్యాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.